గుంటూరులో రోజు రోజుకి రాజకీయాలు వేడెక్కుతూ ఉన్నాయి. నగరపాలక సంస్థ స్టాండింగ్ కమిటీ ఎన్నికలు తాజా రాజకీయాలకి మరింత హీట్ పుట్టిస్తోంది. వైసీపీ నుంచి కార్పొరేటర్లు ఎవరూ టీడీపీ వైపు వెళ్లకుండా ఉండేలా చూస్తున్నామని అంబటి, అప్పిరెడ్డి, మోదుగుల చెప్పిన మాటలకి బలం లేకుండా పోతోంది. ఇప్పటికే కొందరు వైసీపీని వీడి టీడీపీలో చేరగా తాజాగా యాభై ఏడో డివిజన్ కార్పొరేటర్ పఠాన్ రిహానా టీడీపీలో చేరిపోయారు. కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్, తూర్పు ఎమ్మెల్యే మహమ్మద్ నజీర్ సమక్షంలో టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. వైసీపీ నేతలు ఎంత ప్రగల్భాలు పలికినప్పటికీ టీడీపీ నేతలు మాత్రం సైలెంట్ గా చేయవలసిన పనిని చక్కగా చేసుకుంటూ వెళ్లిపోతున్నారు. తొలుత స్టాండింగ్ కమిటీలో విజయం సాధించాలన్న లక్ష్యంతోనే వేగంగా పావులు కదుపుతున్నారు. వారు అనుకున్న విధంగా స్టాండింగ్ కమిటీ ఎన్నికల్లో కనుక విజయం సాధిస్తే ఇక మేయర్ ని దించడమే టార్గెట్ గా పెట్టుకోనున్నారు. ఇప్పటి వరకు కార్పొరేషన్ పాలకవర్గం వైసీపీ చేతిలో ఉండగా త్వరలోనే టీడీపీ పాలకవర్గంగా మారిపోయే అవకాశాలు లేకపోలేదు. ఫిబ్రవరి మూడో తేదీన వెలువడే నగరపాలక సంస్థ స్టాండింగ్ కమిటీ ఎన్నికలు గుంటూరు నగర రాజకీయాల్లో సంచలనంగా కానున్నాయి.
అన్న చేది అన్న
రమేష్ సార్ ఓకే ఓకే ఒక్క నిమిషం.
ముందుకు రా రమేష్.
Sir okay sir. నా ముందుకు రండి.
కొంచెం వెనక్కి. సార్ ఒకసారి ఉన్నారు ఉన్నారు.
Okay sir. Sir okay okay.
Guntur east యాభై ఏడు డివిజన్ కార్పొరేటర్ ని పఠాన్ రిహానా నేను ఈ రోజు టీడీపీలో చేరుతున్నాను. దానికి కారణం ఏంటంటే గుంటూరు గుంటూరులో ఇంతవరకు జరిగినటువంటి అభివృద్ధి కళ్ళారా చూస్తున్నాము. మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా అభివృద్ధిలో మేము కూడా భాగస్వామ్యం అయితే బాగుంటుందని ఇంతటి అభివృద్ధి కారణమైనటువంటి మన ఎంపీ గారు ఇంతవరకు మూడు ఆర్ఓబీలు శాంక్షన్ చేశారంటే అది చాలా గ్రేట్ విషయము. గుంటూరుని గ్రేటర్ గుంటూరుగా తీర్చిదిద్దుతారనేటువంటి ఉద్దేశం మాకుంది. అదేవిధంగా మన తూర్పు ఎమ్మెల్యే నజీర్ అహ్మద్ గారి చొరవతో, భరత్ రెడ్డి గారి సహాయంతో, నేను ఆయన దగ్గర ఎంప్లాయీని, సార్ సహకారంతోనే నేను కార్పొరేటర్ అయ్యాను. అదేవిధంగా సార్ చొరవతో నేను ఈ రోజు టీడీపీలో జాయిన్ అవుతున్నాను. Thank you.